హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV Karimnagar. నేను లావణ్యారెడ్డి. ఫెస్టివల్ సీజన్ వచ్చేస్తా ఉంది. మంచి ఫ్యాబ్రిక్స్ తీసుకొని మంచిగా డ్రెస్ డిజైన్స్, శారీస్ డిజైన్స్ చేయించుకోవాలని చూస్తున్నారా? So one and only one boutique మన కరీంనగర్ లో ఉన్న ఆశా బొటెక్ ని తప్పకుండా మీరు విజిట్ చేయాల్సిందే. సో ఇది only AASHA BOUTIQUE, one and only one boutique ఇది. దీంట్లో స్టిచ్చింగ్, డైయింగ్, మగ్గం వర్క్స్, ఫ్యాబ్రిక్స్ అన్ని కూడా ఒకటే చోట అవైలబుల్ ఉంటాయి ఆశా బొటెక్ లో. అదే విధంగా mother and father combos, mother and daughter combos ఇక్కడ అన్ని కస్టమైజ్డ్ ఆప్షన్స్ తో మంచిగా స్టిచ్చింగ్ చేసేస్తూ ఉంటారు. ఫ్యాబ్రిక్స్ కూడా చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ చాలా రీజనబుల్ ప్రైజెస్ లో ఇక్కడ లభిస్తాయి. సో ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం. మరి ఫెస్టివల్స్ లో చాలా స్టాక్ ఉంది ఇక్కడ. మరి ఏమేమి ఉన్నాయి ఏంటి అనే విషయాలు తెలుసుకుందాం. Let's go. చూస్తున్నాం, ఇదంతా బనారస్ ఫ్యాబ్రిక్ కి సంబంధించిన సెక్షన్ టోటల్ గా కూడా. ఈ టోటల్ ఫ్యాబ్రిక్స్ పైన 50% డిస్కౌంట్ ఆఫర్ ఉంది. ఇప్పుడు వీళ్ళు ఫెస్టివల్ సీజన్ సందర్భంగా ఇవన్నింటి మీద కూడా 50% డిస్కౌంట్ ఇస్తున్నారు. సో చూడొచ్చు మీరు, ఇవన్నీ కూడా Banaras fabrics, pure Paithani borders ఉండే ఫ్యాబ్రిక్స్ కానివ్వండి, లెహంగాస్ కి సంబంధించిన ఫ్యాబ్రిక్స్ అన్నింటి మీద కూడా 50% ఆఫర్ ఇస్తున్నారు. సో ఇదేంటి అప్లికేట్ వర్క్ ఉన్న ఫ్యాబ్రిక్.
అప్లికేట్ వర్క్,
ఇదైతే చిన్నపిల్లల డ్రెస్సెస్ కి కానీ డిజైన్స్ చాలా ట్రెండ్ ఇప్పుడు ఇది. సో ఇవన్నీ కూడా చాలా ఆఫర్స్ ఉన్నాయి ఇక్కడ. సో ఫెస్టివల్ కి చాలా అందంగా కనిపించాలి, మంచి ఫ్యాబ్రిక్ తో డిజైన్ చేయించుకుని స్టిచ్చింగ్ చేయించుకోవాలి అనుకుంటే మాత్రం డెఫినెట్లీ విజిట్ చేయాల్సిందే మీరు ఆశా బొటెక్.
ఆర్గాన్జా
చాలా కలెక్షన్స్ ఉన్నాయి, చాలా డిజైన్స్, ఒక్కొక్క డిజైన్స్ లో చాలా కలర్స్ అన్ని కూడా డిఫరెంట్ గా ఉన్నాయి. సో చూస్తున్నారు కదా, ఆశా బొటెక్ లో ఉన్నాం. ఇక్కడ ఫ్యాబ్రిక్స్ అయితే చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్, ఎన్ని కలెక్షన్స్ ఉన్నాయో మీరు చూడొచ్చు విజువల్స్ లో. ఏ డిజైన్ కావాలంటే అది మీరు ఒక పిక్ చూపిస్తే చాలు, మీకు డైరెక్ట్ స్టిచ్ చేసి ఇస్తారు వాళ్ళ ఫ్యాబ్రిక్ తోని. విత్ మగ్గం వర్క్స్ కానీ డయబుల్ ఫ్యాబ్రిక్స్ కానీ అన్ని అవైలబుల్ ఉన్నాయి. సో స్టాక్ మాత్రం ఫెస్టివల్ సీజన్స్ కి ఫుల్ గా వచ్చింది.
కస్టమైజ్ చేసి
కస్టమైజ్ కూడా చేసి ఇస్తారు. డోలా టిష్యూ కానివ్వండి,
డోలా టిష్యూ, ఇదిగోండి బీట్స్ వర్క్,
శారీస్ కి సంబంధించిన కానివ్వండి, బీట్స్ వర్క్ ఇప్పుడైతే చాలా ట్రెండ్ ఇవి లెహంగాస్ కి. సో ఇవన్నీ
ప్యూర్ మెటీరియల్స్ కూడా ఉన్నాయి. ప్యూర్ చెనియా సిల్క్, బాందిని పట్టు ఇది.
దేనికి యూజ్ చేస్తారా? లెహంగాస్ కా?
లెహెంగాస్ కి పట్టు,
సో లెహంగాస్ కి ఇది ప్యూర్ పట్టు అన్నమాట. చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళకి కానీ లెహంగాస్ కోసం యూజ్ చేస్తా ఉంటారు.
ప్యూర్ చెనియా,
సో చాలా ప్యూర్ గా ఉన్నాయి.
క్రష్డ్ బాందిని.
అదే విధంగా ఇప్పుడు క్రష్డ్ బాందిని కూడా చాలా ట్రెండ్ లెహంగాస్ కి. సో ఇవి కూడా చాలా కలెక్షన్స్ ఉన్నాయి, చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇవి లాంగ్ ఫ్రాక్స్ కి అట్లా స్టిచ్చింగ్ చేసుకుంటే బాగుంటాయి. సో ఇవి కూడా ఫ్లోరల్ విత్ మీనాకరీ డిజైన్స్ లో వచ్చే చాలా డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, చూడొచ్చు మీరు.
ఇది డోలా సిల్క్.
ప్రింటెడ్ ఇవైతే చాలా ట్రెండ్ ఇప్పుడు లెహంగాస్ కి.
ఇవి అన్ని లెహెంగాస్.
సో చాలా ఉన్నాయి, బనారస్ కానివ్వండి, పట్టు కానివ్వండి, విత్ పెరల్ వర్క్స్ తో ఉన్నవి, మీనాకారి డిజైన్స్, చాలా ఆర్గాన్స్, అన్ని ఫ్యాబ్రిక్స్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. వెల్వెట్ లో డిజైన్స్ కానివ్వండి. సో లేసెస్ కూడా ఇక్కడ టోటల్ గా అవైలబుల్ ఉంటాయి. స్టిచ్చింగ్ కూడా మన కస్టమైజ్ యాక్షన్స్ బట్టి వీళ్ళు స్టిచ్ చేయడం కూడా జరుగుతా ఉంది. సో ఇక్కడ ఆశా బొటిక్ లో డిజైన్ చేసిన లెహంగాస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సో మనకు అర్జెంట్ ఏమైనా కావాలి అంటే లెహంగాస్ అన్ని కూడా రెడీగా ఉన్నాయి. చాలా స్టాక్ ఉంది డిజైన్ చేసినప్పుడు. చాలా మంచి మంచి ఫ్యాబ్రిక్స్, బెనారస్ కానివ్వండి, న్యూ ట్రెండ్, ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ డిజైన్ చేసి ఉన్నాయి. ఇవి కూడా చూడొచ్చు మీరు. డోలా silk, Paithani. So customized frocks కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి, మీరు చూడొచ్చు. ఇవన్నీ కూడా కస్టమైజ్డ్ ఫ్రాక్స్, వాళ్ళు డిజైన్ చేసిన ఫ్రాక్సే. ఇది మగ్గం వర్క్, మగ్గం వర్క్ తో డిజైన్ వర్క్ చేసిన ఫ్యాబ్రిక్స్. సో ఇవి కూడా రెడీగా ఉంటాయి. ఎప్పుడైనా ఎవరైనా అర్జెంట్ కావాలి, ఏదైనా అకేషన్ ఉంది అంటే, సో అన్ని కూడా ఆల్మోస్ట్ స్టిచ్ చేసినా కూడా రెడీగా ఉంటాయి. సో చూడొచ్చు ఎంత నీట్ గా స్టిచ్ చేశారో, వాళ్ళ ఫినిషింగ్ కానీ. వీళ్ళందరూ కూడా ఎక్స్పీరియన్స్డ్ టైలర్స్, వీళ్ళందరూ యూపీ నుంచి వచ్చి ఇక్కడ స్టిచ్ చేస్తున్నారు. చాలా నీట్ గా స్టిచ్చింగ్ కూడా చాలా బాగుంటది. చూడొచ్చు మీరు, ఏ డిజైన్ అంటే ఆ డిజైన్ మీకు స్టిచ్ చేసి ఇస్తారు.
ఏ డిజైన్ అంటే ఆ డిజైన్.
సో చూస్తున్నారు కదా, ఇక్కడికి వచ్చే కస్టమర్స్ కి వీళ్ళ ట్యాబ్ లో డిజైన్స్ చూపిస్తా ఉంటారు. మీకు ఏది కావాలి సెలెక్ట్ చేసుకోండి అంటే, మనకి సమ్ ఇది కావాలి డిజైన్ మనం సెలెక్ట్ చేసుకున్నా కూడా దీనిలాగా వాళ్ళు మగ్గం వర్క్ చేసి వాళ్ళు స్టిచ్ చేసి కూడా మనకి రెడీగా చేసిస్తారు. సో ఈ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఒకవేళ మనకు ఐడియా లేకపోయినా, ఏం డిజైన్ చేయించుకోవాలి, ఎలాంటి మగ్గం వర్క్ వేయించుకోవాలి ఐడియా లేకపోయినా కూడా ఇక్కడికి వస్తే వీళ్ళే దానికి తగినట్టుగా వాళ్ళు డిజైన్ చేసి ఇస్తారు, చూపిస్తారు కూడా మనకి ఎలాంటి కావాలి ఏంటి అనేది. సో చిన్న పిల్లలకి కూడా ఇలా ఫ్రాక్స్ కస్టమైజ్ చేసిస్తారు వీళ్ళు. న్యూ బార్న్ బేబీస్ దగ్గర నుంచి షష్టి పూర్తి జరుపుకునే వాళ్ళ వరకు ప్రతి ఒక్కటి ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. ఫ్యాబ్రిక్స్ లో వాళ్ళే నీట్ గా డిజైన్ చేసి ఇస్తారు. సో చూడొచ్చు మీరు ఎంత నీట్ గా ఉందో. సో ఇన్స్టాగ్రామ్ లో కూడా వీళ్ళకి ఐడి ఉంది ఆశా బొటిక్ కి. సో వాళ్ళ దాంట్లో కూడా మీరు ఫాలో అయినా కూడా ఎప్పుడు ఏమేమి ట్రెండీ కలెక్షన్స్ అవైలబుల్ ఉన్నాయనే విషయాలన్నీ కూడా మీకు తెలుస్తా ఉంటది. సో ఇలా కపుల్ కి ఇలా కస్టమైజ్ చేసి ఇస్తారు వాళ్ళ డ్రెస్సెస్. జెంట్స్ కి ఇట్లా కుర్తాస్, లేడీస్ కి ఇలా లెహంగా సెట్స్ కూడా, కపుల్ కి, ఫ్యామిలీస్ కి, mother and daughter, father and son ఇలా కాంబోస్ కూడా చేసిస్తా ఉంటారు. సో ఇది జెంట్స్ కి కుర్తాస్ కి సంబంధించిన ఫ్యాబ్రిక్స్. ఇవి కూడా డయబుల్ ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ డయబుల్ చేసి ఇస్తారు. జెంట్స్ కుర్తాస్ కి యూజ్ చేసేటి కూడా ఇక్కడ మెటీరియల్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉంది. ఎందుకంటే father and daughter combo, father and son కాంబోకి వీళ్ళు ఇక్కడ ఫ్యాబ్రిక్స్ కూడా అన్ని అవైలబుల్. సో ఇది డై కి ముందు ఈ ఫ్యాబ్రిక్ ఇది. సో దీన్ని జెంట్స్ కుర్తాస్ కి కానీ అలా డై చేసిన తర్వాత ఇది ఫ్యాబ్రిక్. సో చూడొచ్చు, మనకు కావాల్సిన కలర్ లో కస్టమైజ్డ్ డై చేసుకొని ఇస్తారు వాళ్ళు, డై చేసి ఇస్తారు. సో డెఫినెట్లీ మీ ఇంట్లో ఏదైనా ఫంక్షన్స్ ఉన్నా, శుభకార్యాలు ఉన్నా అట్లాంటి వాటికి మంచిగా ఫ్యామిలీ అంతా ఒకేలాగా వేసుకోవాలి అని అనుకున్నా కూడా ఖచ్చితంగా వీళ్ళు నీట్ గా రెడీ చేసి ఇస్తారు. సో చూస్తున్నారు కదా, ఆశా బొటిక్ లో టై అండ్ డై, అదే విధంగా డై ఏ విధంగా ఫ్యాబ్రిక్స్ కి చేస్తున్నారో ఓన్లీ కరీంనగర్ లో ఓన్లీ ఆశా బొటిక్ లోనే ఇది ఈ ప్రాసెస్ అవైలబుల్ ఉంది. టై అండ్ డై గానీ డై గానీ మనకి ఏ కలర్ కావాలన్నా వీళ్ళు ఇక్కడ డై చేసి ఇస్తారు. సో ఇదంతా కూడా డ్రై యూనిట్ ప్రాసెసింగ్ అంతా చూడొచ్చు మీరు. సో ఇది ఆశా బొటిక్ లో స్టిచ్చింగ్ కి సంబంధించిన సెక్షన్. సో చాలా మంది టైలర్స్ ఉన్నారు, వీళ్ళందరూ కూడా యూపీ నుంచి రావడం జరిగింది. సో మీకు ఏ డిజైన్ చూపిస్తే అది వెంటనే స్టిచ్ చేసి ఇస్తారు ఇక్కడ.
చాలా మంది పిల్లలు ఉన్నారు, వీళ్ళు యూపీ నుంచి వచ్చి ఇక్కడ స్టిచ్ చేస్తున్నారంటే టైలరింగ్ లో. సో ఇది చూడొచ్చు, లేడీస్ కి సంబంధించిన మగ్గం వర్క్ సెక్షన్ ఇదంతా కూడా. బ్లౌజెస్ కి ఇక్కడ అంతా కూడా మగ్గం వర్క్స్ చేస్తున్నారు. సో చాలా ట్రెండీ మగ్గం వర్క్స్, ఇప్పుడు లేటెస్ట్ నెట్ మీద కూడా ఫ్యాబ్రిక్స్ తో చేసే మగ్గం వర్క్స్ కానివ్వండి, చూడొచ్చు మీరు. ఆరి వర్క్ అన్ని రకాల వర్క్స్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. సో మగ్గం వర్క్స్ చేసే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు ఇక్కడ. సో మీకు ఏం కావాలన్నా పిక్ చూపిస్తే చాలు, నీట్ గా రెడీ చేసి ఇస్తారు వీళ్ళు. సో చూస్తున్నారు కదా, ఇక్కడ అంతా కూడా ఇది మగ్గం వర్క్స్ కి సంబంధించిన సెక్షన్. ఇది సెకండ్ ఫ్లోర్ లో ఉంది మన ఆశా బొటెక్ లో. సో ఇక్కడ వచ్చేసి జెంట్స్ కి సంబంధించింది బర్త్డే పార్టీస్ కి ఫాదర్ అండ్ సన్ కాంబోస్ కోసం ఇక్కడ అంతా కూడా వీళ్ళు మగ్గం వర్క్ చేస్తున్నారు. చూడొచ్చు మీరు, లయన్ పికాక్ అట్లా ఫ్లవర్స్ ఇట్లా కుర్తాస్ మీద స్టిచ్ చేయడానికి ఇక్కడ ఈ సెక్షన్ అంతా కూడా చేస్తున్నారు. సో పైన అంతా కూడా చూడొచ్చు, అకేషన్స్ కి అట్లా అన్నింటికి కూడా జెంట్స్ కి కూడా ఇలా నీట్ గా మగ్గం వర్క్ డిజైన్ చేసి ఇస్తారు. ప్రస్తుతం మనతో మరి ఇంత పెద్ద ఆశా బొటెక్ ఓనర్ అశ్విన్ కుమార్ గారు ఉన్నారు. సో అశ్విన్ కుమార్ గారి మాటల్లో కూడా విందాం మరి ఎన్ని డేస్ నుంచి స్టార్ట్ చేశారు, ఎలా అనే విషయాలు అనేవి కూడా. సార్ నమస్తే.
నమస్తే మేడం.
సార్, ఎన్ని ఇయర్స్ అవుతుంది స్టార్ట్ చేసి
2018లో ఎస్టాబ్లిష్ చేసినాం మేడం.
కరీంనగర్ లో?
రీసెంట్గానే 2018లో స్టార్ట్ చేసాము. 7 ఇయర్స్ అయింది స్టార్ట్ చేసి.
ఓకే,
కానీ ఈ షార్ట్ పీరియడ్లోనే గూగుల్లో సెర్చ్ చేస్తే టాప్ 10 బొటిక్స్ ఇన్ కరీంనగర్ అంటే ఫస్ట్ మాదే వస్తుంది, ఆశా బొటికే వస్తుంది.
ఆశా బొటెక్ వస్తుంది,
సో చుట్టుపక్కల మంచిర్యాల, కాగజ్నగర్, ఆదిలాబాద్, చాలా ప్లేసెస్, గోదావరి ఖని, సిద్దిపేట నుండి కూడా మా దగ్గరికి వస్తారు మేడం. ఫ్యామిలీ కాంబో డ్రెస్సెస్ మేము పుట్టిన పాప నుండి షష్టి పూర్తి ఫంక్షన్స్ వరకు అందరికీ కస్టమైజ్, వాళ్ళకి నచ్చిన విధంగా కస్టమైజ్ చేసి ఇస్తాం మేడం.
చేసిస్తారు. ఎలా సార్ కాస్ట్ ఎలా, మన ఏమైనా ఆఫర్స్ రన్ అవుతున్నాయి ఇప్పుడు ఫెస్ట్?
కాస్ట్ 250 రూపీస్ నుండి ఫ్యాబ్రిక్ స్టార్ట్ అవుతుంది. 250 నుండి 2500 వరకు ఉంది. రీజనబుల్ కాస్ట్ ఉంటుంది, ఫ్రెండ్లీ బడ్జెట్లో ఉంటుంది. ఇప్పుడు ఈ దసరాలో ఫ్యాబ్రిక్స్ పైన కొన్ని 50% ఆఫ్ కూడా రన్ చేస్తున్నాం మేడం.
మనకి ఎలా కావాలంటే అలా స్టిచ్ రన్ చేస్తున్నారు.
కొన్ని ఫ్యాబ్రిక్స్ పైన 50%, కొన్ని ఫ్యాబ్రిక్స్ పైన 20% ఆఫర్ కూడా రన్ చేస్తున్నాం.
సో ఏం చెప్పాలనుకుంటున్నారు, ఫెస్టివల్ సీజన్ వస్తుంది, కరీంనగర్ పబ్లిక్ కానివ్వండి, చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళకి కానివ్వండి, ఏం చెప్పాలనుకుంటున్నారు మీ ఆశా బొటెక్ నుండి?
మా ఆశా బొటిక్ రండి, మా ఆఫర్ వినియోగించుకోండి, కలెక్షన్ చూడండి, ఫ్యాబ్రిక్ పర్చేస్ చేయండి, స్టిచ్చింగ్ మా దగ్గర చేయించుకోండి, ఆఫర్ వినియోగించుకోండి.
చూడండి.
ఫ్యాబ్రిక్ మా దగ్గరే తీసుకున్న దానికి స్టిచ్చింగ్ పైన కూడా 10% డిస్కౌంట్ చేస్తాం.
సో చూస్తున్నారు కదా, సార్ చెప్పింది ఫెస్టివల్ సీజన్ వచ్చేస్తుంది. సో ఒకసారి వచ్చి విజిట్ చేయండి, ఫ్యాబ్రిక్స్ తీసుకొని మా దగ్గర స్టిచ్చింగ్ చేయించుకుంటే స్టిచ్చింగ్ మీద కూడా 10% డిస్కౌంట్ ఇస్తున్నాం. అదే విధంగా ఫ్యాబ్రిక్స్ పైన కూడా ఓవరాల్ గా ప్రతి ఫ్యాబ్రిక్స్ పైన 50% డిస్కౌంట్, కొన్ని ఫ్యాబ్రిక్స్ పైన 20% డిస్కౌంట్ ఉంది.
ప్రతి
సో డెఫినెట్లీ అవకాశాన్ని తప్పకుండా వినియోగించుకోండి. ఇంకా ఫెస్టివల్ సీజన్ లో మీరే అందంగా కనిపించాలి, మంచి ట్రెండీ లుక్ లో ఉండాలి, డిఫరెంట్ గా అంటే మాత్రం తప్పకుండా ఆశా బొటిక్ అయితే విజిట్ చేయాల్సిందే.
డిఫరెంట్గా
చాలా కలెక్షన్స్ తో రెడీగా ఉంది ఫెస్టివల్ స్టాక్ అంతా కూడా.
fulfil your choice with Asha.
ప్రస్తుతం మనం ఆశా బొటిక్ లో ఉన్నాం కదా, ఇక్కడ చాలా మంది కస్టమర్స్ కూడా ఉన్నారు, చూస్తున్నారు కలెక్షన్స్. సో వాళ్ళ మాటల్లో కూడా విందాం మరి కలెక్షన్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనే విషయాలు.
ప్రస్తుతం అంతా ఒక కస్టమర్ ఉన్నారు. మేడం నమస్తే, మీ పేరండి?
నమస్తే అండి. శృతి.
శృతి గారు, ఎలా ఉన్నాయి కలెక్షన్స్?
చాలా బాగున్నాయండి.
దేనికోసం ఫెస్టివల్ కోసం,
ఫెస్టివల్ లెహంగా పాప కోసం అని వచ్చామండి. లెహంగా కలెక్షన్ స్టిచ్చింగ్ కోసం.
స్టిచ్చింగ్ కోసం లెహంగా ఎలా ఉన్నాయండి ఫ్యాబ్రిక్స్? ఎలా ఉన్నాయి? న్యూ ట్రెండీగా ఉన్నాయా? ఎలా ఉన్నాయి?
యూనిక్ గా ఉంటాయండి. బయట దొరికిన వాటికంటే కూడా చాలా బాగుంటాయి. అందుకే ఇక్కడ ప్రిఫర్ చేస్తాం.
కాస్ట్ ఎలా ఉంటుంది?
రీజనబుల్ ఉంటుందండి.
రీజనబుల్. క్వాలిటీ అంతా.
క్వాలిటీ బాగుంటుంది. ఓకే, కరీంనగర్ లోకల్ అండి.
ఎక్కడి నుంచి వచ్చారు మ్యామ్? లోకల్. సో ఇంకో కస్టమర్ మేడం వచ్చారు. మేడం అయితే చాలా బ్యాగ్స్ తీసుకుని వచ్చారు, మరి ఏంటో అడుగుదాం. మేడం నమస్తే, ఏంటి ఇన్ని బ్యాగ్స్ పట్టుకొని వచ్చారు?
నమస్తే అండి.
ఏంటి?
స్టిచ్చింగ్ కోసం వచ్చాను ఇక్కడ.
ఓన్లీ స్టిచ్చింగ్ కోసం వచ్చారు. ఎలా ఉంటది ఇక్కడ స్టిచ్చింగ్?
పర్ఫెక్ట్ ఉంటుందండి బ్లౌజ్ స్టిచ్చింగ్, డ్రెస్సెస్ కూడా.
ఎన్ని ఇయర్స్ నుంచి వస్తున్నారు మేడం ఇక్కడ?
ఆల్మోస్ట్ 3-4 ఇయర్స్ నుంచి వస్తున్నాను ఇక్కడ.
స్టిచ్చింగ్ సూపర్ గా ఉంటుంది.
సూపర్ స్టిచ్చింగ్ అయితే.
అంటే బయటతో కంపేర్ చేస్తే ఏంటి డిఫరెంట్?
నేను బయట ఎక్కడ ఇవ్వను, ఇవ్వడం ఇక్కడే స్టార్ట్ చేశాను, ఇక్కడే కంటిన్యూ చేస్తున్నాను.
చూస్తున్నారు కదా మేడం ఎంత పర్ఫెక్ట్ గా చెప్తుందో. స్టిచ్చింగ్ అయితే చాలా పర్ఫెక్ట్ గా ఉంటుందంట. సో అందుకోసం చాలా మంది కస్టమర్స్ గూగుల్లో కొట్టినా కూడా మీరు ఫస్ట్ రేటింగ్ AASHA BOUTIQUE అనే వస్తుంది. సో డెఫినెట్లీ విజిట్ చేయండి. సో చూస్తున్నారు కదా, ఇది AASHA BOUTIQUE. చాలా స్టాక్ తో రెడీగా ఉంది. ఫెస్టివల్స్ కి కానీ మ్యారేజెస్ కానివ్వండి, మంచి ఫ్యాబ్రిక్స్ తో రెడీగా ఉంది. వీళ్ళు స్టిచ్చింగ్ కూడా వీళ్ళు యూపీ నుంచి మనుషుల్ని తీసుకొచ్చి ఇక్కడే వాళ్ళకి అంతా అరేంజ్ చేసి స్టిచ్ చేపిస్తున్నారు. అదే విధంగా మగ్గం వర్క్స్ కానివ్వండి, జెంట్స్ కి సంబంధించిన కుర్తాస్, లెహెంగాస్ అన్ని ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. So one and only one fabrics, dyeing, stitching, మగ్గం వర్క్ అన్ని కూడా ఒకటే దగ్గర లభించాలి అంటే AASHA BOUTIQUE కి తప్పకుండా విజిట్ చేయండి. Fulfil your dreams with AASHA BOUTIQUE.